ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కొన్ని మాట్లాడారు వాటిని చూస్తే అసలు మాకు ఏ పోలింగ్ తీసుకోవాలనో అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు అర్జునుడితో పోల్చుకున్నాడు అర్జునుడు ఎప్పుడూ మా నాయన చనిపోయినాడు నాకు ఒక్క ఛాన్స్ అని ఎప్పుడు ఆయన అడిగిందిలే లే ఇంకోటి సింపతి రాజకీయాలు ఎప్పుడు చేయలే కోడికత్తి డ్రామా రాజకుమారులు ఐదు మంది ఈయన నేను ఒక్కడే కొడుకును మా తండ్రి జరిపినాడు అని చెప్పి ప్రాధాయపడ ఈరోజు వాళ్ళ సోదరి మాట్లాడేటువంటి మాటలకు సమాధానం చెప్పే పరిస్థితుల్లో ఈయన లేడు ఈయన ఎంతసేపు నేను అర్జునుడు లాంటి వాడిని నేను అభిమన్యుడు కాదు అని చెప్తా ఉన్నాడు ఈయన అర్జునుడు కాదు ఔరంగజేబు కంటే కూడా క్రూరమైనటువంటి వ్యక్తి పూర్తిగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో అందరి పైన దౌర్జన్యాలు చేసి బెదిరించి రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి ఈయన అర్జునుడితో పోల్చుకోవడం నిజంగా కూడా చాలా అన్యాయం మతాలపైన విశ్వాసం లేదు కొండకపోతే దేవునికి దండం పెట్టడం ఈరోజు మీటింగ్లో చూస్తే సిలువ లాంటి దానిపైన నడిచి పోతాడు అంటే మత విశ్వాసాలకు కూడా వాటిపైన కూడా గౌరవం లేని వ్యక్తి అన్ని రకాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా కూడా పోగొట్టుకున్నాడు ఈరోజు కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉందనడానికి రోజు మనం ఉదాహరణలు చూస్తూనే ఉన్నాం ఆయన అర్జునుడితో పోల్చుకోవడం అస్సలు కరెక్ట్ కాదు ఈయన అర్జునుడు కాదు ఔరంగజేబు కంటే క్రూరమైనటువంటి వ్యక్తి అని చెప్పి చెప్పక తప్పదు